వికారాబాద్ జిల్లా పూడూరు మండలం తిరుమలాపూర్ గ్రామంలో అమ్మ ఆదర్శ పాఠశాల కార్యక్రమంలో పాఠశాలను సందర్శించిన ఎంఈఓ హరిచందర్ బడిబాట కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు వ్యత్యాసాన్ని చెబుతూ అవగాహన కల్పించి విద్యార్థుల సంఖ్య ప్రభుత్వ పాఠశాలలో పెంచే విధంగా చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పెంటయ్య, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా ఉండి తర్వాత తీసుకోండి, కానీ ముందైతే జాయిన్ చేయండి. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు డ్యూయల్ డెస్క్లు ఉన్నాయి, ఇప్పుడు డ్యూయల్ డెస్క్లు వస్తాయి పిల్లలకు.
నిన్న మ నిన్న మనగూడలో విజ్డమ్ స్కూల్ నుంచి ఫైవ్ మెంబర్స్ని తీసుకున్నాం. నిన్న ఇద్దరు టీచర్ వాళ్ళతోటి నేను కూడా పోయినా. విజ్డమ్ స్కూల్ నుంచి ఫైవ్ మెంబర్స్ని నిన్న ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయినరు.
ఏడా మన కూడా.
భాగంగా పూడూరు మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా అన్ని పనులను, పాఠశాలకు సంబంధించినటువంటి అన్ని మౌలిక మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగింది. దాంతోపాటుగా బడిబాట కార్యక్రమంలో అన్ని పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు అక్కడ ఎంపీడీఓల ద్వారా, అక్కడ ఉండే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ ద్వారా అన్ని పాఠశాలలో బడిబాట కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ అందరి పిల్లల్ని అందరినీ కూడా ప్రభుత్వ పాఠశాల చేరే విధంగా చేస్తున్నారు. దాంతోపాటుగా పూడూరు మండలం పరంగా చూస్తే పూడూరు మండలంలో text books, note books, work books అన్నీ కూడా రావడం జరిగింది. వాటి అన్నిటికీ కూడా మనము హెడ్ మాస్టర్ ద్వారా అక్కడ పాఠశాలకు చేరవేస్తున్నాం. పన్నెండవ తారీఖు వరకు ఇవన్నిటితో పాటు యూనిఫామ్స్ కూడా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దయచేసి అందరికీ తల్లిదండ్రులకు కోరేది ఏంటంటే మీ పిల్లల్ని దయచేసి ప్రభుత్వ పాఠశాల చేర్పించండి. అనవసరంగా ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలు వేస్ట్ చేయకండి, అద అదనంగా ఖర్చు చేయకండి. దాని ద్వారా మీరు ఆర్థికంగా బలోపేతం అవుతారు. దాని ద్వారా మీకు క్వాలిటీ విద్య కూడా దొరుకుతుంది. ఇంగ్లీష్ మీడియంస్ ఉన్నాయి. ఇది మా ఉపాధ్యాయుల ద్వారా, టీచర్ల ద్వారా మేము ఖచ్చితంగా వీళ్ళని వీటిని గ్యారంటీ ఇస్తున్నాం. కాబట్టి క్వాలిటీ అనేది దొరుకుతుంది అనే దానికి మేము నమ్మకాన్ని కలిగిస్తున్నాం. అది ఇంగ్లీష్ మీడియం ద్వారా చేస్తున్నాం కాబట్టి దీన్ని తల్లిదండ్రులంతా దీన్ని ఆలోచించి ప్రభుత్వ పాఠశాల వైపే పిల్లల్ని చేర్చే విధంగా చూస్తారని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారాలు.